దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 24వ వచనము చదువుకుందాం. నీ దాసుడైన నా తండ్రి యగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరిచి నీవిచ్చిన మాటను నేడు నెరవేర్చియున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మహాజ్ఞాని అయిన సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు మందిరం కట్టాలనుకున్నాడు. కానీ దేవుడు దావీదు, నాయన నీవు మందిరం కట్టకూడదు, నీ కుమారుడైన సొలొమోను మందిరం కట్టాలని దేవుడు దావీదుతో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మరి దావీదు దానికి ఒప్పుకున్నాడు. తన కుమారునితో మాట్లాడాడు. కుమారుడు ఇప్పుడు మందిరము కట్టబడ్డాది, ప్రార్థన చేస్తున్నాడు. అతని ప్రార్థన దేవుడు అంగీకరించి ఉన్నాడు. మనం చూస్తున్నప్పుడు ఆ 22వ వచనం నుంచి చివరి వరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా ఇలాంటి ప్రార్థన చేసినప్పుడు నీకు ఏ సమస్య ఉన్నా అది వెంటనే తొలగిపోతుంది. ఎన్నడూ చూడని దీవెనలు, ఆశీర్వాదాలు నీవు పొందుకుంటావు. ఏమని చేస్తున్నాడో చూడండి. నీ దాసుడైన నా తండ్రి అగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరిచి, ఏ వాగ్దానమైతే నా తండ్రి గారికి మీరు చేశారో, చేసిన వాగ్దానాన్ని నీవు స్థిరపరిచినందుకు మీకు కృతజ్ఞతలు అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి మన ఆత్మీయ జీవితంలో కూడా మొట్టమొదట మనం ఏంటంటే దేవునికి మనం ఏ రీతిగా ఉపయోగపడాలి. దేవుడు మరి మన జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేస్తున్నాడు. అనేకమైన అపాయాలు, ప్రమాదాలు, కష్టాల నుంచి తప్పిస్తున్నాడు. వ్యాధులు వచ్చినప్పుడు మొరపెడుతున్నప్పుడు విడిపిస్తున్నాడు. పేదరికం వచ్చినప్పుడు వాటిని తొలగించు ప్రభు అంటే తొలగిస్తున్నాడు. మరి అన్నీ చేస్తున్న నీవు ఏం చేస్తున్నావు అనేది దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు. కాబట్టి అందుకే దావీదు చూడండి, మరి అంతకంటే ముందు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ఉన్నా కూడా ఆయన నిజంగా ఎవరికి కూడా ఆలోచన రాలేదు, దావీదు గారికే ఆలోచన వచ్చింది. అంటే తనకంటే ముందు ఎన్నో తరాలు ఉన్నారు, ఎవరు కూడా మందిరం కట్టాలని ఆలోచన కలిగి లేరు.
నోవాహుకేమో ఓడ కట్టుకోమని దేవుడు మాట్లాడాడు. మోషేకేమో ప్రత్యక్షమైన గుడారము కట్టుమని దేవుడు మాట్లాడాడు. కానీ దావీదు మాత్రం దేవుని మందిరం కట్టాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకో తెలుసా? దావీదు దేవునికి హృదయానుసారుడు అంటే అర్థమైందంటే దేవుని హృదయమును ఎరిగినవాడు దావీదు. దేవుని మనస్సులో ఏముందో తెలుసుకోగలిగాడు కాబట్టి నేను ఎంత సుందరమైన ఇంట్లో ఉంటున్నాను, దేవుని యొక్క మందసం గుడారంలో ఉంటుంది అని ఆలోచన చేసి మందిరం కట్టాలనుకున్నాడు. ఎందుకో తెలుసా? 3 సార్లు వాక్యము చదివి ధ్యానిస్తూ, ఒక్కసారి ప్రార్థిస్తూ, 7 సార్లు దినానికి ప్రభువారిని స్తుతిస్తూ ఆరాధించిన గొప్ప వ్యక్తి దావీదు. అంతేకాకుండా యథార్థంగా జీవించాడు. దేవుని ఆజ్ఞలు ఏది కూడా తప్పకుండా పాటించిన వ్యక్తి ఉన్నారంటే దావీదు ఒక్కడే. అందుకే తన కుమారునికి దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి కుమారుడు ఇప్పుడు తండ్రి విషయంలో చెప్తున్నాడు మొదటిది. రెండోది ఏమంటున్నాడంటే, రెండోది మాట్లాడుతున్న మాట చూడండి, నీవిచ్చిన మాటను నేడు స్థిరపరిచి ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, నీవిచ్చిన మాట నేడు దాన్ని స్థిరపరిచినందుకు నీకు స్తోత్రములు, మీ నామాన్ని ఘనపరుస్తున్నానని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, మరి నీవు కూడా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నేడే ఆయన నీ ఎడల తన మాటను ఏం చేస్తున్నాడంటే నెరవేరుస్తున్నాడు. నీ ఎడల ఆయన వాగ్దానాన్ని సంపూర్ణ చేయాలని ఆశపడుతున్నాడు. మరి ఆయన వైపు చూస్తున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఇవన్నీ చివరి దినాలు గుర్తుంచుకోండి. అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఉంటున్న నీవు ఆయన వైపు చూడగలిగితే సాల్మోను ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. సాల్మోను దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. 40 సంవత్సరాలు చూడండి, ఎక్కడ యుద్ధం లేదు, ఎక్కడ టెన్షన్స్ లేవు. కారణం ఏంటంటే తండ్రి ప్రార్థన తన బిడ్డను దేవుడు ఆ రీతిగా దీవించాడు. మరి నీ యొక్క ప్రార్థన కూడా అలా ఉంటే ఎంత అద్భుతమో చూడండి ఒకసారి. అందుకే తండ్రి గారి ప్రార్థనను బట్టి తన బిడ్డను ఎంత అద్భుతంగా దీవించాడో, మరి నీవు కూడా నీ బిడ్డల విషయంలో ఇలా ప్రార్థించే తండ్రిగా ఉన్నావా? ఉంటే నీవు అద్భుతంగా ఆశీర్వించబడతావు. అందుకే దావీదు విషయంలో సల్మోను మాట్లాడుతూ ఉన్నాడు.
నీవు దాన్ని ఏం చేశావు? స్థిరపరిచావు. నీవు దాన్ని ఈనాడే నేడే నెరవేర్చావు అయ్యా అని అడుగుతూ ఉన్నాడు. మరి మనం అలాంటి భక్తి కలిగి, అలాంటి తీర్మానం కలిగి దావీదు వలె మనం ఉంటే మన పిల్లలు కూడా ఏమవుతారంటే మనలాగా తయారవుతారు. నీవు ప్రార్థిస్తే నీ పిల్లలు ప్రార్థిస్తారు. నీవు సినిమాలు సీరియల్ చూస్తే నీ పిల్లలు సినిమాలు కూడా సీరియల్ చూస్తారు. నీవు తాగుబోతు అయితే నీ పిల్లలు కూడా తాగుబోతు అవుతారు, గుర్తుంచుకోండి. నీవు మంచి వ్యక్తివైతే నీ పిల్లలు మంచి వ్యక్తులుగా తయారవుతారు. అది నిన్ను బట్టే ఉంటుంది, నన్ను బట్టే ఉంటుంది, గుర్తుంచుకోండి. మరి తీర్మానం చేసుకుందాం. మన పిల్లలు బాగుండాలంటే ముందు మనం ఎక్కువగా దేవునితో సహవాసం చేసి వారిని కూడా దేవుని సహవాసం నడిపించినప్పుడు నీవు బాగుంటావు, నీ పిల్లలు బాగుంటావు. దావీదును దీవించిన దేవుడు, సొలొమోను దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు, నీ పిల్లలు కూడా దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రం. నా తండ్రి యగు దావీదునకు నీవు చేసిన వాగ్దానాన్ని స్థిరపరిచావు. నీవిచ్చిన మాట నేడు నెరవేర్చి ఉన్నావని సొలొమోను మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే నాయన, నీవిచ్చిన వాగ్దానాన్ని నీవు స్థిరపరిచే దేవుడవు, నీ మాటను నెరవేర్చి నీవు మహిమ తెచ్చుకునే దేవుడవు. అందుకై మీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మేము స్తుతిస్తూ యేసు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.